హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి నిమ్మకాయ లోడ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఇది పొదలకూరు మార్కెట్, లెమన్ మార్కెట్. ఇక్కడి నుంచి మనం నెల్లూరుకి వేసుకోపోవాలి, ఆర్టీసీకి వెళ్ళి వేసుకోపోవాలి. ఆర్టీసీలో ఈ ఆర్టీసీలో పోయిన తర్వాత ఈ బస్సుకు పోతాయి. బస్సుకు వచ్చేసి విశాఖపట్నం, కాకినాడ, హైదరాబాదు, విజయవాడ అంతా పోతుంటాయి. ఫ్రెండ్స్, మనకు లోడ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ తొందర తొందరగా లోడ్ పోవాలి, స్పీడ్ స్పీడ్గా. ఇక్కడ నుంచి లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్, బయలుదేరిపోవాలి, తొందరగా పోవాలి. అక్కడ వచ్చేసి రెండు గంటలకు పాయింట్లో బండి తీసేస్తారు. ఓకే, బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మరుపూరు. ఓకే ఫ్రెండ్స్, మరుపూరు మట్టింపాడు. ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఉంటే ఎక్కడ క్లిక్ చేయకుండా కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ చేసుకోకుంటే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా. మన బండికి జాస్తి అయిన బస్తాలు అదిగో ముందు పోతుంది కదా ప్యాసింజర్ ఆటో, దానికి కూడా వేసేసాము. రెండు బళ్ళు ఒకేసారి అక్కడ లోడింగ్ అవుతాయి. వచ్చేసాము ఆమంచర్ల. ఫ్రెండ్స్, లోడు ఎక్కువ వేసుకొని అదరా బదరా ఎవరు కూడా తరమొద్దు ఫ్రెండ్స్, స్లోగా పోండి. బైక్ లోళ్ళు, ఆటోలోళ్ళు ఎవరు ఎక్కడి నుంచి ఏదో వస్తారో తెలియదు. స్పీడు అతి వేగం వద్దు ఫ్రెండ్స్, నిదానమే ప్రధానం. స్లోగా పోండి ఫ్రెండ్స్. ఒక గంట ముందు బయలుదేరాల్సింది ఒక అర్ధగంట ముందుగా బయలుదేరి అక్కడ మన ఓనర్లతో తొందరగా మాట్లాడుకొని, సార్ తొందరగా వేయండి, వాళ్ళు టైం టైం టు టైం చెప్పారా, మనం ఇంకొక గంట ముందుగా పోతామనగా రెండు గంటలు టైం చెప్పుకోండి. ఇంత టైం ఎప్పుడు కూడా చెప్పుకొని పోండి. నువ్వు ఈ టైంలో చెప్పావు, ఈ టైంలో దాకా రాలేదు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు క్వశ్చన్లు వేస్తారు. మా దాన్ని మనకు ఆన్సర్ చెప్పాలి. మళ్ళీ మనం పోయే దారిలో పశువులు రావచ్చు, ఏ ఒకటి అడ్డు రావచ్చు, మనకు లేట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెల్లూరు వచ్చేసాము. నెల్లూరుకి ఇక్కడి నుంచి పొదలకూరు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటే ముప్పై కిలోమీటర్లు నుంచి ఇదిగో డైకాస్ రోడ్డు వచ్చేసాము. డైకాస్ రోడ్డుకి వచ్చేసాము. ఇక్కడ నెల్లూరు స్టార్ట్ అయిన కాడి నుంచి ఆరు కిలోమీటర్లు వస్తుంది. ముప్పై ఇరవై ఇరవై నాలుగు కిలోమీటర్లు వచ్చేది ఒక అర్ధ గంట టైం అయితే, ఈ ఆరు కిలోమీటర్లు ఒక అర్ధ గంట పెడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే టౌన్ సిటీ, బళ్ళు ఏమిటి వస్తామంటే మనం స్లోగా పోవాలా, వాళ్ళకేమి లేట్గా ఇచ్చేస్తారు మనకి, పోనీ టయానికి బండి పెట్టగలరు. ఓకే ఫ్రెండ్స్, నిపో సెంటర్ ఇక్కడి నుంచి లెఫ్ట్కి కూడా పోవచ్చు, స్ట్రైట్గా పోతే కేవీఆర్ పెట్రోల్ బంక్ అక్కడి నుంచి పోవచ్చు. మనం అది బళ్ళు ఎదురు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ రూటుకు పోకుండా నిపో సెంటర్ అవతల పోయామా, సాయిబాబా గుడి ఉంది కదా, సాయిబాబా గుడి కాడి నుంచి లెఫ్ట్ పోతాం. ఇక్కడ నుంచి లెఫ్ట్ పోతే ఆ పక్క పోయి బళ్ళు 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 పోతా ఉంటే ఈ పక్క మనం వెళ్ళిపోతూ ఉండొచ్చు. డబల్ రోడ్డు ఉంటుంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఆర్టీసీ వచ్చేసాము. లేట్ లేదు, త్వర త్వరగా రావాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. లోగో ఆర్టీసీలో మన మేస్త్రీలు ఎలా లోడ్ చేస్తారో ఏంది మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్, కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. జేమ్స్ బాండ్లు ఉంటారు లోగో, మన మేస్త్రులు ముఠా మేస్త్రులు జేమ్స్ బాండ్లు ఉంటారు, చూపిస్తా ఫ్రెండ్స్. కట్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. లోడింగ్ ఎలా చేస్తారు ఏంది మొత్తం చూపిస్తా. ఆర్టీసీ మన నెల్లూరు ఆర్టీసీ వచ్చేసాం ఫ్రెండ్స్. ఓకే, నెల్లూరు ఆర్టీసీ వచ్చేసాం చూడండి. ఏగో బస్సులు అన్నీ ఉన్నాయి కదా, ఏగో మేస్త్రీలు పోతా ఉన్నారు. ఓకే, బండి అక్కడ పెట్టేసాము, మేస్త్రీలు పిలిచాము, వచ్చారు ఫ్రెండ్స్. ఇది చూడండి, మన బండి లోడింగ్ చేసి దానికి మేస్త్రులు చూడు ఎలా చూడుతున్నారు, అందరూ ఒక్కసారిగా రెడీ అవుతున్నారనమాట. ఓకే, బస్సు పెట్టేస్తున్నా, అదే బస్సు, బస్సుకు బండి బండి అలా పెట్టేసి బండి పెడతా ఫ్రెండ్స్.
ఓకే, బండి పెట్టేసాం ఫ్రెండ్స్. చూ చూసారా లోడింగ్ చేస్తున్నారు. వాళ్ళకి మిర్చిని డైలీ వెనకాల ఒక మిక్సీ నిచ్చెన ఉంటుంది. ఆ నిచ్చెన ఏంటంటే బండి తయారు చేసుకున్నారు. అది అదే ప్రాబ్లం అయితే దానివల్ల ఈరోజు సైడ్ నుంచి వేస్తూ ఉన్నారు. మన బండి ఆనా పెట్టుకొని వేస్తున్నారు ఫ్రెండ్స్. చూసారా, మన మేస్త్రుల కోసం ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చాలా కష్టపడతారు ఫ్రెండ్స్ వీళ్ళు, మామూలుగా ఉండదు. ఎవరైనా టాలెంట్ ఉండాలి, ఇక్కడ ఇక్కడ పని చేయాలంటే టాలెంట్ ఉండాలి, టాలెంట్ ఉండాలి. వీళ్ళు ఏంటంటే అందరూ మన మామూలుగా మూటలు మోసేది అంటే మిర్చిని ఎప్పుడు ఎక్కాలి కదా, పైకి ఎక్కాలి, దించాలి, వేయాలి, పైనుంచి కింద కింద దించాలి. ఇంకోటి వచ్చేసి మనం పట్టుకోకుండా బస్సులోకి ఎక్కాలి, బస్సు పైకి ఎక్కాలి మూటను ఎత్తిన పెట్టుకొని, అది టాలెంటే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ బస్తాలు వచ్చేసి నెల్లూరుని పదకొండు నుంచి వచ్చాయి కదా, ఇక్కడ ఏ ఊరికి ఎక్కడ అని చెప్పేసి లిస్ట్ లిస్ట్ పంపిస్తారు. ఆ లిస్ట్ ప్రకారం పంపిస్తారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడ క్లిక్ చేయకుండా చూసారు. Thank you.